కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ మరి యొక్క సమయంలో దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు ఎంత మంచివాడు. ఆయన మనల్ని ప్రేమించి మనకు ఎన్నో సంగతులను ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మన కొరకై వ్రాయించి పెట్టినాడు. కాబట్టి వాటిని ధ్యానించి, వాటి మీద లక్ష్యం ఉంచి, వాటిని అనుసరించి మనం మేలు పొందాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మనం శ్రద్ధగా ఈ మాట ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మన కొరకై ప్రభు ఇచ్చినటువంటి దేవుని మాటలు చదువుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం 23, 24 వచనాలు మనం చదువుకుందాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అంధులైన మార్గదర్శకులారా, దోమ లేకుండానట్లు వడయగట్టి ఒంటెను మృంగువారు మీరే. ప్రేమగల మా నాయన, చదువుకున్న ఈ మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే మాట్లాడండి, మాకు వినుబుద్ధి పుట్టించండి. మీ ఆత్మను తండ్రి మా మధ్యలో ఉంచి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరి లోకంలో తన పరిచర్యను ముగించే సమయంలో అనేక సంగతులను ఆయన 3.5 సంవత్సరాల్లో అనేక సంగతులను ఆయన బోధిస్తూ వచ్చినాడు. అందులో 23వ వచనాన్ని చూసినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు శాస్త్రాల గురించి ఆయన మాట్లాడుతూ, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. అయితే మీరు చేయాల్సింది ఏంటట అంటే వాటిని మానకుండా వీటిని చేయవలసి ఉండెను అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. పిల్లరా, ఈ మాటలు ఈ దినాన మనతో కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే మన విశ్వాస యాత్రలో మనము చేయవలసినవి చేయాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. అనేకసార్లు ఎట్లా ఉంటాయంటే చేయవలసినవి చేయక చేయరానివే చేసే ప్రమాదము మానవ జీవితంలో ఉన్నది. ఎందుకంటే ఈ శరీరంతో మనం ఉన్నాం కనుక అన్నీ మంచి కార్యాలు చేయాలని ఆశపడతాం, కానీ వాటిని చేయలేకపోతాం. అందుకని మరి చివరి దినాల్లో ప్రభు మనల్ని హెచ్చరిస్తూ జాగ్రత్త అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా మనము ఆ దేవుని మాటలను అనుసరించి నడుచుకోవాల్సినటువంటి విషయము మనము మరి గుర్తుపెట్టుకోవాలి. అలాగ మనం నడుచుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కొన్ని సంఘాల్లో విశ్వాస సూత్రము అన్నటువంటిది చదువుతున్నప్పుడు బోధకుడు వాటిని బోధిస్తూ పలికిస్తున్నప్పుడు ఆ మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే, అయ్యా మేము చేయవలసినవి చేయక చేయరానివి చేస్తిమి, ఆయనను మాలో క్షేమమేమీ లేదు అని. అంటే చేయవలసినవి చేయకుండా చేయరానివి చేస్తే మరి క్షేమాన్ని మనం పొందలేం. కాబట్టి మనల్ని మనము పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. పిల్లారా, ఎప్పుడైతే మనము చేయవలసినవి చేయకుండా చేయరానివి చేస్తామో దాని ఫలితం ఎట్లా ఉంటుందట అంటే ఒక ఉద్దేశము, ఒక గురి కలిగినటువంటి జీవితం మన జీవితంలో కనబడదు. మనం ఎటు వెళ్తున్నామో తెలియదు, గురి లేని జీవితం. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నేను గురి లేకుండా పరిగెత్తలేదు అన్నాడు. కాబట్టి ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు ఈ లోకంలో రక్షింపబడినటువంటి ఒక దేవుని బిడ్డ గురి కలిగి మరి ఆయన్ని వెంబడించాలి, గురి కలిగి జీవించాలి అని మనల్ని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. చూడండి, దేవుని వాక్య వెలుగులో మనము చేయాల్సిన కార్యక్రమాలు కొన్నింటిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అనేక సంగతులు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా ప్రభువు కోరుచున్నటువంటి కార్యం ఏంటంటే వ్యక్తిగతంగా మనము పరిశుద్ధులుగా ఉండాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. ఆయన అనేక సార్లు చెప్తూ వచ్చాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆరంభం నుంచి చివరి వరకు చూసినప్పుడు ఎన్నోసార్లు ఆయన ఇట్లా చెప్తున్నాడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులుగా ఉండుటకే నేను మిమ్మల్ని పిలిచితిని కానీ అపవిత్రులుగా ఉండటానికి నేను పిలవలేదని తెస్సలోనికలకు రాస్తూ పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దేవుని మాటలు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన మన జీవితంలో ఉండాలి. అంటే మన ఇన్వర్డ్, లోపల మన అంతరంగము శుద్ధిగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. చాలాసార్లు పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారుగా మనం ఉండే ప్రమాదం ఉందని అపోస్తలుడైన పౌలే తిమోతికి రాస్తూ చెప్తా ఉన్నాడు. పైకి భక్తే చక్కగా అలంకరించుకొని అన్ని విషయాలు చాలా భక్తిగా వెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది, కానీ అంతరంగంలో భక్తి లేని స్థితి, దాని శక్తిని ఎరగని వారుగా ఉండే ప్రమాదం ఉందని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని చూడండి, ఇక్కడే మత్తయి సువార్తలోనే 23వ అధ్యాయంలోనే మనము 25 నుండి కొన్ని మాటలు చదివినట్లయితే ఇట్లా ఉన్నాయి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము. చూడండి ఎట్లా ప్రభు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఆనాడున్న ప్రజలకు, ఆనాడున్న అధికారులకు బోధిస్తున్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. అని చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో మీరు గిన్నెయు పళ్ళెములు వెలుపల బాగా శుద్ధి చేస్తారు, లోపల బాగాలేదు. లోపల ఉన్నటువంటి బలహీనతను లేక లోపల ఉన్నటువంటి దోపును, అజితేంద్రియత్వమును ప్రభు చూస్తూ ఉన్నాడు. పైకి శుద్ధిగా ఉంటే ప్రయోజనం లేదు, అంతరంగము శుద్ధి కోరుతూ ఉన్నాడు. అంతరంగంలో ప్రభు శుద్ధిని కోరుతూ ఉన్నాడు. కొన్ని మాటలు మనము చూసినట్లయితే ప్రియులారా గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో ఏం రాయబడిందంటే, ఆయన దృష్టికి అన్నీ తేటగా కనిపిస్తున్నాయట. అంటే ఎవరు కూడా ఆయన దృష్టిలో నుంచి తప్పించుకోలేరు. 4వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట రాయబడింది. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనమెవనికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. పౌలు ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి అట మనల్ని చూస్తూ ఉన్నది. కీర్తనకారుడు కూడా భక్తుడైన దావీదు చెప్తున్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందుంది, ఆయన అక్కడి నుండి నరులను తొంగి చూడని అనుగ్రహిస్తూ ఉన్నాడట. ఆయన దృష్టికి మరుగ్గా ఏదీ లేదు. ఆయన ఆకాశం నుండి మనల్ని చూస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను చూస్తున్నాడు. కాబట్టి ఆయన ఎట్లా చూస్తాడు? పైన చూస్తాడా? ఆయన పైన చూడు, ఆయన లోపల చూస్తాడని వ్రాయబడింది. ఆయన లోతుగా చూస్తాడు. గమనించండి, మనకు తెలిసిన సంగతే మనం చూసినట్లయితే ఇశ్రాయేలుకు రాజును నిర్ణయించాడు దేవుడు, సౌలు రాజును. సౌలు రాజును తృణీకరించి తొలగించి దావీదును అభిషేకించటానికి యెష్షయి ఇంటికి సమూయేలు వెళ్ళినాడు. యెష్షయి ఇంటికి సమూయేలు వెళ్ళినప్పుడు యెష్షయి కుమారులలో ఒకరిని అభిషేకించాలని ఆయన వెళ్ళినప్పుడు యెష్షయితో చెప్తా ఉన్నాడు, నీ కుమారులందరినీ తీసుకురా అంటే ఒక్కొక్కరే వస్తూ ఉన్నారు. కొంతమంది మిలిటరీలో కూడా ఉన్నారు, సౌలు సైన్యంలో కూడా పనిచేసే బలాఢ్యులు ఉన్నాడు, దేహ సౌష్ఠ్యం కలిగినటువంటి వారు ఉన్నారు. కానీ వారిని చూసినప్పుడు ప్రభు అన్నాడు, నేను వీరిని కోరుకోలేదు అన్నాడు. ఇతను కాదు, ఇతను కాదు అన్నాడు. చివరికి ఇంకెవరున్నారా అంటే కడగొట్టు వాడు ఒకడు ఉన్నాడు, చిన్నవాడు, వాడు గొర్రెల మేపుతూ అడవిలో ఉన్నాడంటే వాడిని పిలిపించండి అన్నాడు. దావీదును, చిన్నవాడు బాలుడైన దావీదును తీసుకొచ్చి మరి సమూయేలు ఎదుట నిలబెట్టినప్పుడు ప్రభు అన్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే అన్నాడు. నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పబడినటువంటి మాట దగ్గర ఇంకొక ప్రాముఖ్యమైన సంగతి అక్కడ రాయబడింది. అదేంటంటే చూడండి, 16వ అధ్యాయం మొదటి సమూయేలు 7వ వచనంలో ఈ మాట ఇట్లా వ్రాయబడింది. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతని త్రోసివేసి ఉన్నాను. ఇది దావీదు యొక్క అన్నల గురించి చెప్తున్నప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాటలు. వారు బలాఢ్యులుగా ఉన్నారు, సైన్యంలో ఉన్నారు, వారిని ఇతడే కాబోలు రాజు అని సమూయేలు అనుకున్నాడు. కానీ ప్రభు అంటా ఉన్నాడు, నేను పై రూపమును లక్ష్య పెట్టను, మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును అని చెప్పి రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవిచ్చెను. గమనించండి, ఇక్కడ దేవుడు పై రూపాన్ని చూడడు అని జ్ఞాపకం చేస్తాడు. అంటే లోతుగా ఆయన చూస్తాడు. ఆయన ఆకాశంలో సింహాసనం వేసుకొని చూస్తున్నాడంటే ఏదో పై పైన చూస్తున్నాడా, లేకపోతే ఆయనకు అన్నీ కనిపిస్తున్నాయంటే పైన కనిపించేటివేనా అంటే ప్రభు ఆంతర్యమును ఎరిగినవాడు, మనుష్యుని యొక్క ఆంతర్యమును ఎరిగినవాడు, ఆయన లోతుగా చూడగలిగినవాడు, మనుష్యుని యొక్క హృదయమును చూడగలిగినవాడు. అందుకని మనము మన అంతఃకరణము ఎంతో శుద్ధిగా ఉంచుకుని ప్రభువుకు ఇష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండి సాగాలని ప్రభు కోరుతా ఉన్నాడు. యోబు గ్రంథంలో ఒక మాట మనం చూస్తాం చూడండి. యోబు గ్రంథము 34వ అధ్యాయం 21, 22 వచనాలు. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూస్తున్నాడు. దుష్క్రియలు చేయువారు దావుకొనుటకు చీకటి అయినను మరణాంధకారమైనను లేదు. చీకట్లో కూడా కనిపిస్తానని జ్ఞాపకం చేస్తా. మనుషుని యొక్క నడతలన్నీ ఆయన ఎరిగినవాడు. ఆయన దృష్టికి నరుల మార్గములన్నీ తేటగా కనబడతా ఉన్నాయట. ఒకవేళ దుష్టులుగా ఈ లోకంలో ఎవరైనా జీవిస్తున్నట్టే వారు తప్పించుకోలేరు. దుష్టుల మార్గము ఎక్కడ నాశనమునకు నడుపునని కీర్తన గ్రంథం మొదటి కీర్తనలో మనకు కనిపిస్తున్న మాట, అద్భుతమైన మాట చూడండి. అక్కడ నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దుష్టుల మార్గము నాశనానికి పోతుందట. అయితే ప్రభువుకు తెలుసు దుష్టుడెవడు నీతిమంతుడెవడని. ప్రభు ఎందుకంటే మనల్ని చూస్తున్నాడు కనుక మనం ఏం చేయాలి? ఆ ప్రభు సన్నిధిలో నిత్యము సరిచేయబడాలి. ఒకసారి ఆదికాండంలో మనం చూసినట్టయితే హాగరు, మరి శారా దాసి అయినటువంటి హాగరు శారా చేత కొంచెం ఇబ్బంది పడి శారా నుంచి దూరమై వెళ్ళిపోతూ ఉందట. దూరంగా వెళ్ళిపోతూ ఉంది. ఆమె అబ్రహాముకు తొలిచూలు పిల్లను మరి గర్భాన్ని ధరించింది. మరి ఆమె వెళ్ళిపోతున్నప్పుడు దుఃఖంతో వెళ్ళిపోతూ ఉంది అడవిలో. ప్రభు ఆమెను చూచినాడట. చూచి, హాగరు, హాగరు, శారా దాసివైన హాగరు, నువ్వు ఎక్కడికి వెళ్తా ఉన్నావు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రశ్నిస్తున్నప్పుడు ఆమె చెప్తా ఉంది, నేను శారా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నానయ్యా అంటే, నువ్వు వెళ్ళొద్దు, శారా చెప్పినట్టే విను, ఆమె దగ్గరికి వెళ్ళిపో అని ప్రభు చేత బోధింపబడినదై తిరిగి వెళ్ళిపోతుంది. అక్కడ ప్రభు ఆమెను చూచిన సమయాన్ని లేక ఆ సందర్భాన్ని మనము గమనించినట్లయితే చూడండి, 16వ అధ్యాయం ఆదికాండము 13వ వచనంలో హాగరు చెప్తా ఉంది, చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టాను. ఏలైనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచి తిని కదా అనుకునేను. అందుచేత నీటి బుగ్గకు బెయేర్ల హోయిరోయి అను పేరు పెట్టాను. అది కాదేశునకు బెరెదుకును మధ్య ఉన్నది. గమనించండి, ఈ హాగరు వెళ్ళిపోతూ ఉంది. శారాయి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నప్పుడు మరి ఎక్కడికి వెళ్తున్నదో తెలియదు, వెళ్తుంది. అయితే ప్రభు ఆమెను దర్శించి నువ్వు వెళ్ళు తిరిగి అని చెప్పినాడు. ఎప్పుడైతే ఆ ఎడారిలో హాగరు వెళ్తున్న సమయంలో ప్రభు ఆమెను చూచినట్లుగా చూస్తాను. ప్రభు మనల్ని చూస్తున్నాడు. నువ్వు ఎడారిలో ఉన్నావా, ఇంటిలో ఉన్నావా, ఏం చేస్తున్నావో, నువ్వు మాట్లాడుతున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, లేక సంఘంలో ఉన్నావా, వాక్యం బోధిస్తా ఉన్నావా, ప్రార్థన చేస్తున్నావా, ఆయన నిన్ను ఎరుగును.
మన నడతలన్నీ ఎరిగినవాడు ఆయన. ఎరిగినవాడు కనుక ఆయన చెప్తా ఉన్నాడు. అందుకని ఆయనకు చూచుచున్నవాడు అని పేరు పెట్టిందట. ఆయన చూచేవాడు, ఆయన అందరినీ చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో అట్టి ప్రభుని ఎరిగి ఉన్నామా? ఇదిగో నన్ను చూస్తున్నాడు అన్న భయము, లేక భక్తి, లేక జాగ్రత్త మనం కలిగి ఉన్నామా? కలిగి ఉండకపోతే ఇదిగో ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన లోపల మన అంతరంగము తేటైందిగా ఉండాల. ప్రభు మనల్ని చూస్తూ ఉన్నాడు. అక్కడ శాస్త్రులతోనూ పరిశీలతో చెప్తా ఉన్నాడు, మీరు పళ్ళెమును వెలుపల బాగా కడుగుతున్నారు కానీ లోపల అది మరి చెడుతో నింపబడింది. తర్వాత వచనాల్లో చూసినట్లయితే ఆయన సమాధుల గురించి రాస్తా ఉన్నాడు. సమాధులు సున్నము కొట్టిన సమాధులు లాంటి వారు మీరు, తెల్లగా ఉన్నాయి సమాధులు, అయితే లోపల కుళ్ళిపోయిన ఎముకలు, అక్కడ కంపు కొట్టే పరిస్థితి ఉన్నదని ప్రభు ఆ దినాన యేసుక్రీస్తు ప్రభుల వారు వారిని హెచ్చరించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అని చెప్తున్నాడు కదా, మీరు సున్నపు కొట్టిన సమాధులను పోలి ఉన్నారు, అవి వెలుపల శృంగారముగా అలంకరింపబడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండుకొని ఉన్నవి, నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగుపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతో నిండి ఉన్నారు. అయ్యో ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మనం దేవుని ఎటుకు వెళ్ళినప్పుడు ఆయన ఎదుట తేటగా మనము కనబడతాం. ఆయన మనల్ని చూస్తున్నాడు కనుక మనం ఏది దాచుకోవటానికి, ఎక్కడ దాక్కోటానికి వీల్లేదు. నీవు బయట ఎట్లా ఉన్నావో లోపల అలాగుండాలి. పరిశుద్ధమైనటువంటి ప్రవర్ధన కలిగి ఉండాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. చూడండి, ప్రభు అయితే మనల్ని పరిశుద్ధులుగా ఉండాలని కోరుతా ఉన్నాడు. అయితే పరిశుద్ధులు, దేవుని ప్రజలు దేవుని ఎలా చూస్తూ ఉన్నారు, లేక యేసుని ఎలా చూస్తూ ఉన్నారు అన్న ఒక మాటను మనం చూసినట్లయితే, బాప్తిస్మం ఇచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభుల వారిని మొట్టమొదట చూసినప్పుడు ఆయన ఇట్ట పిలుస్తూ ఉన్నాడు, నిజమైన వెలుగు అని ఆయన చూస్తూ ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆ మాటలు కనిపిస్తాయి. ఇదిగో ఆయన నిజమైన వెలుగు, లోకమునకు వెలుగు ఆయన. మొదటి అధ్యాయం 29 వచనం చూసినట్లయితే, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటా ఉన్నాడు. లోకపాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ప్రభువును చూస్తాను. నీవు ప్రభువును ఎట్లా చూస్తూ ఉన్నావు? నీ పాపములు క్షమించే రక్షకుడుగా నీవు చూస్తున్నావా? నిన్ను విమోచించిన విమోచకుడుగా నీవు ఆయన చూస్తున్నావా? ఒక దినమున ఆయన న్యాయాధిపతిగా రాబోతా ఉన్నాడు. ఆయన న్యాయాధిపతి అని నువ్వు చూస్తున్నావా? ఆయన న్యాయమును బట్టి తీర్పు తీర్చును అని రాయబడింది. ఒకవేళ ఈ లోకంలో మనం అటు ఇటు మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే, ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, ఒక దినమున న్యాయాధిపతి సింహాసనం మీద కూర్చున్నప్పుడు ప్రతి విషయంలోనూ లెక్క అడుగుతాడు. ఇప్పుడే హెబ్రీయులకు రాసిన పత్రికలో చదువుకున్నాం మనం. మనల్ని ఆయన చూస్తున్నాడు, ఒక దినం లెక్క అడగబోతా ఉన్నాడు. ఆ దినం కొరకై మనం భయముతోనూ వణకుతోనూ భక్తితోనూ మన యొక్క రక్షణను కొనసాగించాలి అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, నీవు ఎలాగున్నావు? ఇంకొక మాట మనం చూసుకొని దావీదు భక్తుడు ఏమంటాడంటే, అయ్యా నీవు అంతరంగమందు సత్యమును కోరుచున్నవాడవు. ఇదిగో నేను పాపము చేసి నీకు అవమానం తెచ్చినాను. 51వ కీర్తనలో 6వ చరణములో రాయబడింది, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. ఎంత మంచి మాట ఇక్కడ చూడండి. దేవునిని ఎరిగిన వారు ప్రభు ఏం కోరుతాడో తెలుస్తాడు. అంటే ఎందుకు ఈ బాప్తిసం ఇచ్చి యోహాన్ను, ఈ దావీదును ఎందుకు మనం జ్ఞాపకం చేసుకున్నామంటే, ప్రభు మనల్ని చూస్తున్నాడు అని అన్న విషయం ఎరిగిన వారు, అంటే ప్రభువును వారు అలాగ చూస్తూ ఉన్నారు. ఒకటైతే లోక పాపము మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా బాప్తిసం ఇచ్చి యోహాను చూస్తూ ఉన్నాడు. దావీదైతే అంతరంగములో సత్యాన్ని కోరేవాడవు నీవు, నీవు న్యాయవంతుడవయ్యా, నీవు బలులు కోరువాడవు కాదు. ఒకవేళ నీవు బలులు కోరినట్లయితే నేను ఎన్నో బలులు నీకు ఇచ్చేవాడిని, అయితే విరిగి నలిగిన మనస్సే నీకు ఇష్టమైన బలి అని ఈ 17వ వచనంలో ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవు నేను ప్రభు దృష్టిలో ఎలాగున్నాం, నీ దృష్టిలో ప్రభు ఎలాగున్నాడు? అందుకనే మనం మొట్టమొదట మన మూల వాక్యంలో చదువుకున్నట్లుగా మనము చేయవలసినవి చేయక చేయరానివి చేస్తున్నట్లయితే మనల్ని మనం సరి చేసుకోవాలి. కొన్ని విషయాలు మరి చేయాలి. నీవు కానుకలు సమర్పించాలి, మందిరానికి వెళ్ళాలి, ఇతరులకు సాయం చేయాలి, అవన్నీ ఓకే. అదే సమయంలో ఏమంటాడంటే ఆయన, నీవు న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితివి. న్యాయాన్ని, కనికరాన్ని, విశ్వాసాన్ని విడిచిపెట్టినట్లయితే ఆయన మనల్ని బట్టి సంతోషించడు.
నీవు ప్రభువును వెంబడిస్తున్న వాడవైతే ఈ మాటను జాగ్రత్తగా ఆలకించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే, విశ్వాసులు క్రైస్తవులు పైనున్న వాటిని వెదకాలి అన్న మాట కొలస్సీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు చెప్తాడు. పైనున్న వాటిని వెదకండి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి, ఎందుకనగా మీరు లేపబడినారు, మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. ప్రియులారా, పైనున్న వాటిని వెతకాలి అని జ్ఞాపకం. ఒకటి, లోపల శుద్ధిని కోరాలి. రెండవది, మన మనస్సు పైనున్న వాటి కొరకై వేగిరపడాలి, వెదకాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తాం. చూడండి, మత్తయి సువార్తలో ప్రభు తన మొట్టమొదటి ప్రసంగంలో, కొండ మీద ప్రసంగంలో ఆయన జ్ఞాపకం చేస్తూ చదువుతూ ఆ ప్రసంగంలో మాట్లాడుతూ బోధిస్తున్న సమయంలో 6వ అధ్యాయము మత్తయి సువార్త 33వ వచనంలో చూసినప్పుడు ఈ మాట ఇట్లా వ్రాయబడింది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. పైన ఏం తిందుము, ఏం త్రాగుదుము, ఏం ధరించుకుందుము అని మీరు చింతపడకడు, కానీ ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, పంటను కూర్చుకొనవు, వాటిని పోషిస్తూ ఉన్నాడు ప్రభు. అంతేకాకుండా అడవి పువ్వులను చూడండి, సొలొమోను వైభవం కంటే చక్కగా అలంకరించబడినవి, మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని చెబుతూ మొదట పైనున్న వాటిని వెదకండి, ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకండి. ఆయన రాజ్యం కొరకు మనము ఎదురు చూసే వారంగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. అని చెప్తున్న మాట ఏంటంటే 15వ అధ్యాయంలో 19వ వచనం చెప్తున్నాడు, ఈ జీవితకాలం మట్టుకే నీవు విశ్వాసంలో కొనసాగుతున్నట్లయితే మరి ఎంతో దౌర్భాగ్యుడవు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చూడండి, ఆ మాట ఉన్నది ఉన్నట్టుగా మనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం, ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉంది. ఈ జీవితకాలం మట్టుకే కాదు, ఇక్కడే కాదు, ఈ లోకంలో ఈ శరీరంతోనే జీవించే కాలమే కాదు, ఒక దినమున మనం ప్రభుత్వం వెళ్ళిపోతా ఉన్నాం. 15వ అధ్యాయంలో అవే మాటలు మాట్లాడుతూ చివరికి వచ్చేటప్పటికి ఆయన చెప్తున్నాడు, ప్రభు మధ్యాకాశంలో ప్రత్యక్షమైనప్పుడు, దేవుని దూతలు బూరలు ఊదినప్పుడు క్షణములో మనం మార్పు చెందుతాం, ప్రభుని ఎదుర్కోవటానికి ఆకాశ మండలం మనం కొనిపోబడతాము అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, కాబట్టి మనం ఏం చేయాలట అంటే పైనున్న వాటిని మనం వెదకాలి, పైనున్న వాటిని వెదకాలి.
ఒకవేళ ఈ లోకంలో నేను ఇక్కడే చాలా సంపాదించాలి అని అనుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి ఉపమానాల్లో ఇద్దరు ధనవంతులు మనకు కనిపిస్తారు. లూకా సువార్త 16వ అధ్యాయంలో మనకు కనిపిస్తారు. ఒక ధనవంతుడైతే అనుకున్నాడు, తనకు మరి కలిగినటువంటి పంటను సమకూర్చుకొని తన ప్రాణంతో అనుకుంటా ఉన్నాడు. నా ప్రాణమా తినుము, సంతోషించుము, సుఖించుము, అనేక సంవత్సరములకు సరిపడా భత్యము నీకు సమకూర్చబడింది అనుకున్నాడు. అయితే ప్రభు అన్నాడు, వెరివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, నీవు సంపాదించినవి ఎవని వగును అంటా ఉన్నాడు. 16వ అధ్యాయంలో చూసినట్టయితే ఒక ధనవంతుడు తాను తనకున్న స్థితిలో బాగా తిని త్రాగి మంచి సన్నపు నార వస్త్రాలు ధరించి మరి ఎవరిని పట్టించుకొనకుండా జీవించి చనిపోయినాడు. చనిపోయిన తర్వాత అతడు పాతాళములో అగ్నితో ఉండినటువంటి ఆ గుండములో కేకలు వేస్తున్నాడట, ఓ అబ్రహామా, ఓ అబ్రహామా అని, తండ్రివైన అబ్రహామా అంటా ఉన్నాడు. ఇక్కడున్నప్పుడు మాత్రం తాను తన ధనాన్ని నమ్ముకున్నాడు. ఇక్కడున్నప్పుడు మాత్రము తాను తన పంటని నమ్ముకున్నాడు ఇంకొక ధనవంతుడు. అయితే అవన్నీ ఇక్కడ తీసివేయబడతాయి, ఇక్కడ ఉన్న వైభవం అంతా తీసివేయబడుతుంది. అందుకనే తిమోతికి రాస్తూ పౌలు ఏమన్నాడంటే, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అన్నాడు. కొందరు ధనాన్ని అపేక్షించి తమకు తాము పొడుచుకొని చచ్చారట. ఈనాడు మనం చూస్తున్నాం కదా, ధనం కొరకే ఎంతోమంది పొడుచుకొని చేస్తూ ఉన్నారు. చాలామంది ఉన్న ధనము చాలక ఇంకా సంపాదించుకుంటక ఎవరైనా పొడుస్తూ ఉన్నారు, చంపుతున్నారు. ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, అవన్నీ ఇక్కడ సమసిపోతాయి. ఒక దినమ నీవు దేవుని యొద్ద నిలబడాలి. దేవుని యొద్ద నీవు నిలబడినప్పుడు నీ ధనము పనికిరాదు. అక్కడ నీవు ప్రభువుని అంగీకరించి రక్షించబడి న్యాయవంతుడైనటువంటి దేవుని దేవుడిగా కలిగి ఉన్నప్పుడే నీవు నిత్యరాజ్యానికి వారసుడు అవుతావు. కానీ నీ ధనము చేత మోక్షాన్ని నీవు పొందలేవు. కాబట్టి ఇక్కడ పైనున్న వాటి మీద మనము మనసు పెట్టాలని ప్రభు కోరుతావు. నీవు ఎలాగునా ప్రభువును అడ్రస్ చేస్తూ ఉన్నావు, లేక ప్రభువుకు నిన్ను నీవు చూపించుకుంటున్నావు. ఈ సాయంకాలం ఈ దినాన్న ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాటలు, హెచ్చరికలు జాగ్రత్తగా తీసుకున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకు జ్ఞానమునిస్తాడు, దేవుని గురించేటువంటి జ్ఞానమునిస్తాడు. అప్పుడు మేలైన కార్యాలు మనం చేయగలుగుతాం. ప్రభు అంటా ఉన్నాడు, రండి ఉచితముగా పొందండి అంటా ఉన్నాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో చూస్తే, రూకలియకనే ఆహారమును కొని భుజించండి, అవి మిమ్మల్ని నిత్య రాజ్యానికి నడిపిస్తాయి అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీ ప్రయాణం ఎటు వెళ్తా ఉంది? లోపలి పరిశుద్ధతను నీవు కోరుచున్నావా? అంతరంగ శుద్ధిని నీవు కోరుచున్నావా? పైనున్న వాటి మీద నీవు మనసు పెట్టినావా? ప్రభు నీతో మాట్లాడుతున్నట్లయితే ఆయనకు జవాబు నీవు ఇవ్వాల్సింది.
మరి రెండు మాటల చేత మనము ఈ సెషన్ ముగించుకుందాం. తర్వాత ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి, అవి వచ్చే సెషన్లో మనము చెప్పుకుందాం. దేవుడు అట్లు మనకు సాయం చేయనుగాక. ప్రేమగల మా దేవ, మాతో మాట్లాడినటువంటి ప్రతి మాట జీవము కలిగిన మీ మాటలు ప్రభువా, వాటిని మా హృదయమందు భద్రపరుచుకొని సాగుటకు తండ్రి సాయం చేయండి. మరి యొక్క సెషన్ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.